జై బీసీఎస్సీ, జై భారత రాజ్యాంగం. మీరు అటువైపు ఉన్నప్పటికీ నా మాటలు మాత్రం వినాలి, చాలా జాగ్రత్తగా వినాలి. నాయి బ్రాహ్మణుల యొక్క సమస్యలు తెలంగాణ రాష్ట్రంలో మిగతా అన్ని కులాలని పోల్చినప్పుడు అత్యంత దయనీయమైన, ఆవేదనాభరితమైన, చాలా చాలా దుఃఖభరితమైన సమస్యలున్నాయి ఈ నాయి బ్రాహ్మణ కులంలో. కానీ నాయి బ్రాహ్మణ కులంలో బలమైన నాయకత్వం చిగురిస్తే ఆ దుఃఖాన్ని అంతం చేయొచ్చు, ఆ సమస్యల్ని పరిష్కరించవచ్చు. కాబట్టి.